రైట్ వన్ భక్తుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు డ్రాలో నాలుగవ జతగా
స్థానానికి మొదటి రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో కురవ కర్రెప్ప, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా. ఈ బండ అత్యుత్తమమైనటువంటి రికార్డు పదహారు రౌండ్లు నాలుగు వేల ఎనిమిది వందల అడుగులతో గత సంవత్సరం పల్కందొడ్డి ఖాజా హుస్సేన్ పేరు మీదుగా ఉంది. సరే లెక్కబడి భారీ సైజు కాదు, ప్రదర్శన అయితే గట్టి ఫైట్ చేస్తాయి కోడలు. స్థానానికి రెండవ రౌండ్లో పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు శ్రీ కురువ కర్రప్ప గారు. లైన్ ఆ చివర ఈ చివర పూర్తిగా తిప్పి పైనగా తిప్పమ్మా. జతలున్నాయి. వీరం పులుసు, ధర్మారం చంద్రన్న మంచి జతలు. మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషానికి రౌండ్ లాగదున్నాయి మూడు రౌండ్ల వరకు. కురువ కర్రెప్ప, గొల్లకందడి. ఆవరేజ్ మూడు రౌండ్లు మూడు నిమిషాలు. నాలుగో పట్ట ఏమంటుందో చూడాలా. అసలైనటువంటి కొడి కత్తుల గల కట్ట పట్టకరలే గల.
లెక్కలేదు అటు సైడ్గా.
నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో, ఐదవ రౌండ్ వెళ్తున్నాయి. కుర్ర కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి విలేజ్. ఆహా, మామూలుగా కుడి పక్క పెద్ద ఫైట్ చేస్తుంది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ మరి కాస్త పెంచుకున్నాయి. గౌరవనీయులు కురువ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జోగులాంబ జిల్లా. ఈ యొక్క వృషభరాజుల చిరునామా. ఆహాహా! వీర పోరాటం చేయాల చివరి వరకు. వచ్చిన జతలన్నీ కూడా అసలైనటువంటి కాంపిటీషన్. స్టేట్ లో ఉన్నటువంటి టాపర్స్ శ్రీవల్లి దేవసేన, బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి, తూర్పు అట్లా మన ట్రాక్టరు కాంపిటీషన్ లో. ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఏడో. ఇప్పటి వరకు ఫైట్ అయితే చేస్తున్నాయి. అయితే ఇరవై నిమిషాలు ఓపిక బట్టి చూడాల. శ్రీ కురవ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ వారు ఈ సీజన్ లో ఏ కేటగిరీలో మంచి కాంపిటీషన్ జతగా ప్రదర్శన చేస్తున్నాయి. పైన ఫోన్ డ్రోన్ తిరుగుతుంది. కెనడా, న్యూజిలాండ్ వాళ్ళు ఫోటో తీస్తున్నారు.
ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఒక్క నిమిషము మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రతి రౌండ్ కూడా ఆధిక్యతను మెజార్టీ పెంచుకుంటున్నాయి ఎద్దులు. ఏడు రౌండ్ల వరకు ప్రతి రౌండ్లో కూడా ఆధిక్యత పెంచుకుంటున్నాయి. వెళ్ళేది ఎనిమిది. రసపత్తరంగా ఉంటుంది. రంగరంగ రంగ అసలైనటువంటి జతలు పోరాటాన్ని కొనసాగిస్తాయి. సాయంత్రం ఐదు గంటల గొర్లకాందొడ్డి కురువ కర్రెప్ప వృషభరాజుల యొక్క చిరునామా. నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక్క నిమిషము పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మరి కాస్త రౌండ్ రౌండ్కు ఆధిక్యత పెరుగుతూనే ఉన్నది. శ్రీ కురవ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి విలేజ్. ఆ తర్వాత కాడి ఆహా పోరాటం హెవీ వెయిట్ అండ్ టైట్, గట్టి ఫైట్ జరుగుతున్నది. ఏమా హేమీలు ఈరోజు పది జతల్లో అసలైనటువంటి రాష్ట్రంలో టాపర్స్ అన్ని ఇక్కడే ఉన్నాయి. వరహరి నువ్వా నేనా ఐలే ఫైలో రసవత్తరం. ఆహా ఆహా స్పీడ్ అట్లా ఉంటది, మళ్ళా టెంపర్ టెంపర్ అట్లా ఉంటది మళ్ళీ. ఇద్దరు పేర్లు కూడా నామధేయం చేయడం జరిగింది. కుడి పక్కది రైట్ సైడ్ ఎద్దు బుల్లెట్, ఎడమ పక్కది భైరవ. బుల్లెట్ లెక్కనే ఉంది, అది కొంచెం చిన్నగానే దూసుకుపోతుంది. Right side bullet, left Bhairava. పదవ రౌండ్ వైపు పోరాటము.
అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషము నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళేది పదకొండు. కనకబడి రేగుతుంది. చెన్నకేశవరెడ్డి గౌరవ పెద్దలు నిన్న వారి సువర్ణస్తముల మీదుగా ప్రారంభించారు కార్యక్రమం. గౌరవ పెద్దలు శ్రీ బసిరెడ్డి గారు అనునిత్యం దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. గౌరవనీయులు శ్రీ సోగనూరు భీమరెడ్డి గారు, వారి కుమారుడైనటువంటి అన్నదాత సోగనూరు సర్పంచ్ లక్ష్మీకాంతరెడ్డి గారు, శ్రీ కృష్ణ స్వీట్స్ కర్నూలు వారు ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. బుల్లెట్ భైరవ, బుల్లెట్ లక్ష్యమడి భారీ కూడా కాదు, అయినా పోరాడుతూనే ఉంది. భైరవనే కొంచెం హైట్ ఉంది. పూర్తయినది. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళేది పన్నెండు. ప్రస్తుతానికి మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా? తిప్పి ఇరవై నాలుగు అడుగులు లాగితే ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. లాగిన జతల్లో మూడు జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. ఆహా కనకబడి రేగుతుంది శ్రీ నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఎమ్మిగనూరు వీవర్స్ గ్రౌండ్ లో సమయము ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహైదు నిమిషాలు కంప్లీట్. పన్నెండు వరకు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు ఎద్దులు ఆ చివరకు వెళ్లి ఇటు తిరిగి ఇరవై నాలుగు అడుగులు లాగితే లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్ వస్తున్నాడు. బుల్లెట్ శక్తి మేరకు వాస్తవంలో భారీ సైజ్ ఎద్దే కాదు, అయినా సాగుతుంది సాంకుశం లెక్కలు.
పదమూడవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. రసవత్తరమైన పోరాటాన్ని ప్రదర్శనను కొనసాగిస్తున్నటువంటి కొడెలో నాలుగు నిమిషములు మాత్రమే సమయము పూర్తయినది. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని భారీ ఆధిక్యత వైపు పయనిస్తున్నాయి. ఇరవై నాలుగు అడుగులు లాగితే లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగుతాయి. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రస్తుతానికి అందరూ సభల్లో ఒకసారి గట్టిగా మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు లాగిన సమయము మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. పద్నాలుగు రెండు వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి.
ఏ ఆడ్రా. ఏ ఇంకా ఏడు చేతలేవు స్వామి. ఆ, ఇప్పుడు రెండు అవట్ల కొద్ది ముందు.
రెండు దిగ్విజయంగా పూర్తయినది. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పదహైదవ రౌండ్. సమయం రెండు నిమిషములుంది. ఆహా, అసలైనటువంటి ఫైట్ అయితే చేశాయి. జయాలు జయాపజయాలన్నీ దైవేచ్ఛ, వాటి శక్తికి మించి ప్రదర్శన కొనసాగించాయి. ఆహా, భీకరమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. బుల్లెట్ బుల్లెట్ భైరవ కనకపొడి. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉంది. పూర్తయినది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇంకా ముప్పై సెకండ్లుంది.
ఇరవై సెకండ్లు. సమయం పూర్తయినది.